సో అందరికి నమస్కారం అండి. ఈరోజు గోదావరి నదికి సంబంధించి వాటి ఉపనదులని కోడ్ రూపంలో కోడ్ రూపంలో మీ మహేష్ సార్ మీకు ఇస్తారు. వాటికి రైట్ ట్రిబ్యూటరీస్ ఏమున్నాయి, రైట్ ట్రిబ్యూటరీస్ మరియు లెఫ్ట్ ట్రిబ్యూటరీస్, కుడివైపు ఎడమవైపు ఉన్నటువంటి ఉపనదులను కూడా మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక మార్క్ రావడానికి అవకాశం ఉంది. ఇలాంటి చోట టైం వేస్ట్ చేయకుండా చాలా సింపుల్గా ఆన్సర్ చేయొచ్చు. సో ఇంకా వెళ్ళిపోదాం. So first M P M P cube P square K. సింపుల్గా ఎంతో త్రీ రివర్స్ వస్తున్నాయి, పీతో త్రీ రివర్స్ వస్తున్నాయి, కేతో వన్ రివర్ వస్తుంది. సో వాటి నేమ్స్ని మీకు ఇక్కడ రాయడం జరుగుతుంది. ఒకసారి ప్రతి ఒక్క స్టూడెంటు చాలా సింపుల్గా నేర్చుకోండి. ఏం రాసాం? ఎం ప్లస్ కే. సో ఎంతో three rivers, one Maneru, Mula, next Maneru, Mula మరియు అదేవిధంగా మంజీరా మంజీరా. సో చూడండి, ఎంతో త్రీ రివర్స్ అయిపోయినాయి, మానేరు, మూల మరియు మంజీరా. నెక్స్ట్ అదేవిధంగా పీతో పీతో ఎన్ని వచ్చున్నాయి? రెండు వచ్చినాయి. పెదవాగు పెదవాగు మరియు ప్రవర. పీతో రెండు వచ్చున్నాయి, పెదవాగు మరియు ప్రవర. నెక్స్ట్ చివరిగా కేతు కేతు వచ్చినటువంటి రివర్ మనకు సింపుల్గా కిన్నెరసాని. కేతు వచ్చిన రివరు కిన్నెర సాని. చూడండి, ఎంతో సింపుల్గా ఎంతో త్రీ రివర్సు, పీతో టూ రివర్సు, కేతో ఒక రివరు. ఎంతో మానేరు, మూల, మంజీరా. అదేవిధంగా పెదవాగు, పీతో పెదవాగు, ప్రవర, కేతో కిన్నెరసాని. ఇవన్నీ కూడా ఏ రివర్స్ అంటే కుడివైపు గల నదులు, కుడివైపు రైట్. సింపుల్గా ఎంతో త్రీ, పీతో టీ టూ, కేతో ఒకటి. ఇది నేర్చుకున్నారంటే చాలా simple exam point of view. Manjira, Maneru, Mula, Pravara, Pedavagu, Kinnerasani సింపుల్గా నేర్చుకోవచ్చు. సో ఇప్పుడు అదేవిధంగా ఎడమవైపు నదులు, గోదావరి నదికి ఎడమవైపు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఉపనదులను చూస్తే చాలా ఎక్కువ రివర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఒక చిన్న కోడ్ పెట్టానండి. సో చిన్న చిన్న అక్షరాలు అలా అలా మార్చడం జరిగింది. అది మన ఎగ్జామ్కి అర్థమవడే విధంగా మరియు మనకు కొంచెం ఎక్కువ రోజు గుర్తుండే విధంగా దీన్ని గుర్తుపెట్టుకోవడం కోసం ఇలా చేశాను. శశి వైఫే. సో ఫస్ట్ ఈ వర్డ్ ఇక్కడ ఇక్కడ వరకు ఆపాలి. శశి శశి స శశి వైఫే అంటే భార్య అనే విధంగా గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంకా వాడి ప్రాణం రా అంటే ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయితో చెప్తున్నాడు, శశి వైఫే అంటే శశిగాడు వాళ్ళ వైఫ్నే ఇంకా వాడు ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, అంటే ప్రాణంగా చూసుకుంటున్నాడు, ఇష్టపడుతున్నాడు అనే విధంగా మనం జస్ట్ శశి వైఫే ఇంకా వాడి ప్రాణం అనే విధంగా ఒక కోడ్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే చాలా సింపుల్గా సా అంటే శబరి. చూడండి ఎంతో సింపుల్గా నేర్పిస్తున్నాను. సా అంటే శబరి, సి అంటే సీలేరు. సా అంటే శబరి, సి అంటే సీలేరు. వైని మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే జస్ట్ ఏమి లేవు కాబట్టి వైని వేతో గుర్తుపెట్టుకోవాలి, వేతో. So when when Ganga, when Ganga. Pay అంటే పెన్ గంగా, పెన్ గంగా. ఈ ఉంది, ఈ అంటే మీకు చాలామంది తెలుసు. సింపుల్గా ఈ అంటే మీకు రాస్తున్నానండి, కొంచెం చూసుకోండి. ఈ అంటే ఇంద్రావతి, ఈ అంటే ఇంద్రావతి. కా అంటే కా, ఇక్కడ చూడండి కా ఉంది. కా అంటే కాడెం, కా అంటే కాడెం. నెక్స్ట్ అదేవిధంగా ఇంకేం మిగిలింది మనకి? వాడి ప్రాణం మిగిలింది. వా అంటే ఏముంది ఇక్కడ? సింపుల్ వా అంటే సింపుల్గా ఇక్కడే రాసుకోవచ్చు, వార్ధ. వా అంటే వార్ధ. డి, డి అంటే ఏం లేదు. సో డీని మనం దాగా పెట్టుకుందాం. డీని దాగా పెట్టుకుంటే సో ధరణి రివర్, ఏ రివర్ అండి? ధరణి రివర్ వస్తుంది. నెక్స్ట్ పా ప్రాణములు, పా అంటే పూర్ణ రివర్, నా అంటే సింపుల్గా నాతో వచ్చే రివరు ఏమీ లేదు. సో మ్యాక్సిమం రివర్స్ అన్నీ కూడా కవర్ అయిపోయింది. ఏ రివర్స్ వచ్చినా సరే మనం చూసుకుంటే శబరి, సీలేరు, వెన్గంగ, పెనుగంగ, ఇంద్రావతి, కడెం, వార్ధ, ధరణి, నెక్స్ట్ ప్రాణహిత. ప్రాణం అంటే ఇక్కడ కూడా మనకు ప్రాణహిత రివర్ కూడా మర్చిపోయామండి. సో ప్రాణహిత రివర్ చూడండి ఎంతో సింపుల్గా ఈ రివర్స్ అన్నిటి నేను చాలా ఫైవ్ మినిట్స్ లోపు మీకు మీరు అలా టీ తాగుతూ కూడా శశి వైఫే ఇంకా వాడి ప్రాణం, శబరి, సీలేరు, వెన్గంగ, పెనుగంగ, ఇంద్రావతి, కడెం, వార్ధ, ధరణి, పూర్ణ, ప్రాణహిత నదులు మరియు కుడివైపు నదులు మానేరు, మూల, మంజీర, పెదవాగు, ప్రవర, కిన్నెరసాని. ఇది గోదావరి నదులకు సంబంధించినటువంటి కుడివైపు కుడివైపు నదులు, అదేవిధంగా ఎడమవైపు నదుల్ని ఇలా నేను కోడ్ రూపంలో పెట్టాను. సో మీకోసమే, మీకు నచ్చితే జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ ప్రతి రివర్కి హిస్టరీలో కూడా కొన్ని కోడింగ్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. Thank you.